ファイジーです。<noise> ट्रवल विजिग्रा ने गुड ना नाम ना सरकार पर होगना 160 से बॉर्डर ऑफ पर प्रोसेस इन 15 डेज लो वाला का स्टेटमेंट नेक्स्ट 23 केस संभव అట్టించేయండి అందరూ అట్ వచ్చేయండి మరీ రాజారెడ్డి ఆ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ శివప్రసాద్ లక్ష్మీనారాయణ Jayanthi Jayanthi Chandra అందరికీ నమస్కారం ఈ ఫస్ట్ అజెండా ఈరోజు మీరు అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు మీరు ఈ ఇంటరాక్షన్ కోసం వచ్చారు జమల్ మడుగు సబ్ డివిజన్ ఎరగుంట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఒక థెప్డ్ కేసు సంబంధించి ఫస్ట్ మీ మీకు చెప్పాల్సింది ఇది చాలా ప్రొఫెషనల్ అండ్ చాలా మంచి డిటెక్షన్ జరిగింది ఎరగుంట్ల క్రైమ్ నంబర్ త్రీ సిక్స్టీ నైన్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ థెఫ్ట్ కింద క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో మనమే నైన్ అక్యూస్కి అరెస్ట్ చేయడం జరిగింది ప్రాపర్టీ రికవరీ మరి చూస్తే హాఫ్ కిలో దాదాపు మోర్ దెన్ హాఫ్ కిలో బంగారం గోల్డ్ రికవర్ చేయడం జరిగింది ఫైవ్ హండ్రెడ్ అండ్ సెవెన్ గ్రామ్ అప్రాక్సిమేట్లీ వన్ పాయింట్ ఫైవ్ కిలోగ్రామ్ సిల్వర్ రికవర్ చేయడం జరిగింది సిక్స్టీ వన్ థౌజండ్ క్యాష్ కొన్ని మొబైల్ ఫోన్లను ఒక కార్ రికవర్ చేయడం జరిగింది ఈ నైన్ ఇంటర్స్టేట్ ఈ అంతా దొంగవాడు ఇంట్రెస్టెడ్ గ్యాంగ్ ఉంది ఒక పెద్ద గ్యాంగ్ ఉంది ఈ మీరు చూస్తే వీళ్ళ మీద ఎంతమంది కేసెస్ ఉన్నాయి పోసమ్మ ఫిఫ్టీన్ కేసెస్ పోసమ్మ భర్త ఒక పేరు నా పోతురాజు ఆయన మీద ఫార్టీ టూ కేసెస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో ఈ తర్వాత వీళ్ళ అసోసియేట్స్ ఉన్నారు లక్ష్మి అలియాస్ పిచ్చి లక్ష్మి అంబాతి సీత కావితి అరుణ ఒక కేసు ఉంది అండ్ లక్ష్మి మీద పది మంది కేసెస్ ఉన్నాయి సో ఒక ప్రొఫెషనల్ గ్యాంగ్ ఇప్పుడే ఇప్పటి వరకు చాలా వరకు జైల్లో పోతారు ఏం చేస్తారు జైల్లో పోయి మళ్ళీ బెయిల్ మీద బయటికి వచ్చి మళ్ళీ వేరే చోట వెళ్ళి దొంగతనం చేస్తారు సో దీంట్లో కొంతమంది ఎన్డిపిఎస్ ఎన్డిపిఎస్ కేసెస్ కూడా ఉన్నాయి సో మన వాళ్ళు మన పోలీస్ టీమ్ ఇన్ లీడర్షిప్ డిఎస్పీ జమ్మల్ మడుగు అండ్ ఇన్స్పెక్టర్ ఎరగుంట్ల అండ్ ఎస్ఐ ఈ కొంచెం ప్రొఫెషనల్గా మనం వర్కౌట్ చేయాల ఆలోచన తీసుకొని ట్రాక్ చేశారు వీళ్ళకి ఈ ఎరగుంట్లలో వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళు మోడస్ ఆపరేట్ ఆపరేంటి ఏముంటుందంటే స్కౌట్ చేస్తారు బస్సెస్ బస్సెస్లో ఇద్దరు ముగ్గురు ఎక్కుతారు ఒక్క వ్యక్తి ఏం చేస్తారంటే ఎవరు ఉన్నారో మన ప్యాసెంజర్స్ ఉంటారు వీళ్ళతో మాట్లాడడం వీళ్ళకి ఎంగేజ్ చేయడం డిస్ట్రాక్ట్ చేయడం అట్లా చేస్తారు పక్కన ఉన్న ఈ కట్ చేసి బ్యాగ్ నుంచి అంతా బంగారం దొంగతనం చేస్తారు సో ఇది ఒక ప్రొఫెషనల్ గ్యాంగ్ ఇంట్రెస్టెడ్ గ్యాంగ్ అండ్ హ్యూజ్ రికవరీ చేయడం జరిగింది కడపలో ఓన్లీ కడపలో ట్వంటీ త్రీ కేసెస్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో ఆ ట్వంటీ త్రీ కేసెస్ లో ఈ అంతా ప్రాపర్టీ ఫైవ్ కిలోగ్రామ్ ప్రాపర్టీ రికవర్ అయింది సో విదిన్ టూ వీక్స్ మనమే ఈ అంత ప్రొసీజర్ కంప్లీట్ చేసి టూ వీక్స్ టైంలోనే లోనే ఎవరెవరైతే బంగారం పోయింది వీళ్ళకి అంతా రిటర్న్ చేసేస్తాం ఆల్ సిటిజన్స్ కి ఈ ప్రాపర్టీ రిటర్న్ చేయడం జరుగుతుంది ఇంతకు ఫర్దర్ వీళ్ళు ఇక్కడ ఆఫెన్స్ చేయకుండా ఈ ముగ్గురు గ్యాంగ్ లీడర్స్ ఉన్నారు దీంట్లో వీళ్ళ మీద కడపలోనే పీడీ పెట్టాం సో అట్లీస్ట్ ఇక ఒక సంవత్సరం వరకు వీళ్ళు ఎటువంటి దొంగతనం చేయకూడదు చేయరు అదే మనమే ఇక్కడ వీళ్ళకి మీద పిడియాక్ పెడతాము టోటల్ ఆంధ్రప్రదేశ్లో చాలా మంది కేసెస్ ఉన్నాయి అందరూ ఎస్పీస్కి లెటర్ రాస్తాము వీళ్ళకి డీటెయిల్స్ ఇస్తాము ఆ వీళ్ళ ఎస్పీస్కి కూడా రిక్వెస్ట్ చేస్తాము వీళ్ళు వేల జురు ఇక్కడ నుంచి పీటీ వారెంట్ మీద తీసుకుపోతాము ఆ ఎస్పీస్కి కూడా రిక్వెస్ట్ చేస్తాము ఫర్ స్ట్రీండెంట్ స్ట్రీండెంట్ యాక్షన్ ఆన్ దిస్ పర్టిక్యులర్ పీపుల్ సో రీసెంట్లీ ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ మీద పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఫోకస్ పెడతా ఉంది డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగ జరిగింది ఇక్కడ కడప స్పెషల్ కడప టౌన్ అండ్ అన్ని మేజర్స్ కడప జిల్లాలో ఉన్న టౌన్స్లో కొంత ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ సంబంధించి ఒక సిస్టమేటిక్ ప్లాన్ చేయడం జరిగింది చాలా టఫ్గా ఉంటాము ఎవరు ఆఫెండర్ దొరికితే ప్రాపర్గా ట్రీట్మెంట్ ఉంటుంది అప్టిల్ పీడీ యాక్ట్ మేము పోతాము కడప జిల్లాలో ఎవరు దొంగతనం చేయకూడదు మేము అలౌ చేయరు ఎవరైనా బయటకి వస్తే ఎవరైనా ఈ ఆఫెన్స్లో లో ఇన్వాల్వ్ అయితే మాక్సిమం స్ట్రిక్ట్ పాసిబుల్ యాక్షన్ మనం ఇనిషియేట్ చేస్తాం మోస్ట్లీ డే టైం జరుగుతున్నాయి ఆఫెన్సెస్ ఒక కార్ పక్కన పెడతారు ఆ బస్సెస్ లో దొంగతనం చేస్తే ఏదో ఒక ఎక్స్క్యూజ్ చెప్పి బస్ వాళ్ళకి ఆపమని చెప్తారు దిగేసి ఆ కార్ ఎక్కి వెళ్ళిపోతారు ఈ వీళ్ళకి పర్టికులర్ గ్యాంగ్కి మోడర్స్ ఆఫ్ రండి కార్ కూడా మనం తీసుకురావడం జరిగింది సో ఈ రిసెప్షన్ ఆఫ్ ప్రాపర్టీ ఏదో మీకు అడిగారు ఇది ఒక లీగల్ పాయింట్ ఉంది కొంతమంది ఫైనాన్స్ కంపెనీస్ గోల్డ్ ఫైనాన్స్ కంపెనీస్ కొంతమంది ఈ వ్యాపారులు షాప్స్ వాళ్ళు ఉంటారు వీళ్ళే యాక్సెప్ట్ చేస్తున్నారు వీళ్ళకి నాలెడ్జ్ ఉందా లేదా ప్రతి కేసులో మనమే చూస్తాము కానీ మన ఇప్పుడు పాలసీ ఏముంది అంటే ఎవరికి నాలెడ్జ్ ఉంది ఈ ప్రాపర్టీ థెప్ స్టోలన్ ప్రాపర్టీ అట్లా నాలెడ్జ్ ఉంటే మాత్రమే ఎవరైతే ప్రాపర్టీ రిసీవ్ చేస్తున్నారో వీళ్ళకి కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది అన్ని కేసెస్ సో కొంతమంది రాజమండ్రిలో మనం ట్రేస్ చేసాము ఈ ప్రాపర్టీ రాజమండ్రి టౌన్లో చాలా వరకు ఈ ప్రాపర్టీ ఇచ్చేశారు వీళ్ళు ఎవరు ఎవరికి ఆ రిసీవర్ ఎవరెవరికి ఉన్నారు వీళ్ళకి నాలెడ్జ్ ఉంటే ఆ ఖచ్చితంగా ఈ ప్రాపర్టీకి ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు ఈ స్టోలెన్ ప్రాపర్టీ ఉంటే వీళ్ళకి ఈ కేసెస్లో ముద్దాయి చేస్తాం ఆ జ్యువెలరీ షాప్ ఓనర్స్కి ఫైనాన్స్ గోల్డ్ ఫైనాన్స్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి కేసెస్లో ముద్దాయి చేస్తారు